నమస్కారం అండి, నా పేరు ప్రవీణ్. నేను ఇప్పుడు బీహార్లో ఉన్న prashant kishor గారి జన్ సురాజ్ పదయాత్ర ఏదైతే చేస్తున్నారో దాంట్లో ఉన్నా అండి. సో మాది విజయనగరం జిల్లా బొబ్బిలి అండి. సో ఇక్కడ prashant kishor గారితో పదయాత్ర చేస్తున్నాను. సో నేనేంటంటే నా స్కూలింగ్ ఓక్రిజ్ ఇంటర్నేషనల్ స్కూల్లో 10th వరకు చదువుకున్నా. ఆ తర్వాత అమియా వరల్డ్ స్కూల్లో కొంతకాలం నా 11th 12th చదువుకున్నానండి. ఆ తర్వాత గీతం యూనివర్సిటీలో నేను ఇంజనీరింగ్ చేశా. ఇంజనీరింగ్ చేసిన తర్వాత మా నాన్నగారి ఇష్టం ప్రకారం నేను సివిల్స్ చేయడం జరిగింది. సివిల్స్ కోసం ప్రయత్నించడం జరిగింది. అక్కడ నేను సఫలం అవ్వలేకపోయానండి, నేను పాస్ అవ్వలేకపోయాను. 3 సార్లు రాశానండి, 3 సార్లు నాది అవ్వలేకపోయింది. ఆ తర్వాత నాలుగో అటెంప్ట్కి ఎప్పుడైతే ప్రిపేర్ అవుతున్నానో సివిల్ సర్వీసెస్కి, prashant kishor గారి స్పీచెస్ కొన్ని వినడం జరిగింది. అవే ఇన్స్పిరేషన్కి వచ్చాయండి. ఏంటంటే prashant kishor గారు నాకు ఇంతకు ముందు నుంచే తెలుసండి. సో ఏంటంటే మాది కూడా రాజకీయ కుటుంబం అవడం, prashant kishor గారు మోడీ గారిని గెలిపించడం, ఆ తర్వాత నితీష్ కుమార్ గారిని గెలిపించడం, ఆ తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సపోర్ట్ చేయడం, ఇవన్నీ నాకు తెలుసు. prashant kishor వల్ల చాలా ఇన్స్పైర్ అయ్యిండాను నేను కూడా. కానీ అప్పుడు రణనీతికారుగా చేస్తున్నప్పుడు అప్పుడు నాకు చాలా పెద్ద ప్రభావితం ఏం కాలేదండి. కానీ ఎప్పుడైతే జన్ సురాజ్ అనే అభియాన్ పెట్టారో, ఎప్పుడైతే దీని గురించి మాట్లాడడం ఆయన మొదలు పెట్టారో అక్టోబర్లో, సో ఏంటంటే అది నన్ను చాలా ఇన్స్పైర్ చేసి ఏంటంటే అక్కడ కూడా మనం వెళ్ళి పార్టిసిపేట్ చేయొచ్చు అని మనం అనుకున్నాం. అనుకున్న తర్వాత ఫస్ట్ 13 రోజుల కోసం నేను ఢిల్లీ విడిచి, ఎప్పుడైతే నేను చదువుకున్న ఢిల్లీ ప్రాంతం విడిచి నేను ఫస్ట్ BIHAR 13 రోజులు రావడం జరిగిందండి. మొదటిగా 13 రోజులు వచ్చిన తర్వాత ఇక్కడ పూర్వీ చంపారణ్, పశ్చిమీ చంపారణ్లో యాత్ర జరుగుతుండేది. అక్కడ మొత్తం పూర్తిగా యాత్ర అంతా చూసి ఒక అనుభవం, ఎక్స్పీరియన్స్ అవన్నీ నేర్చుకుని ఇక్కడ Prashant kishorతో మాట్లాడి అవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఢిల్లీ తిరుగు ప్రయాణం వెళ్ళానండి. ఢిల్లీ ప్రయాణం వెళ్ళిన తర్వాత చాలా అంటే నాలో ఉన్న రాజకీయ పురుగు కంట్రోల్ చేయలేక ఏం అయిందంటే, సరే ఈ చదువు ఎలాగో చదువుతున్నాం కదా, దీన్ని ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఆపి దేశం కోసం ఇదేదైతే చేస్తున్నాడో prashant kishor, దీంట్లో ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి ఆ విశాఖపట్నంకి మొత్తం ఢిల్లీ నుంచి లగేజ్ అంతా ప్యాక్ చేసి విశాఖపట్నం పంపించేసి పునః ప్రయాణం నేను మళ్ళీ BIHAR రావడం జరిగిందండి. అప్పటి నుంచి ఇప్పుడు 18 నెలల వరకు ఇప్పటి వరకు నేను బీహార్లో ఉంటున్నాను, ఈ సంఘటన కోసం పనిచేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ prashant kishor గారితో ఇలా పనిచేయడం అనేది జరుగుతుందండి. కిషోర్ గారు ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో అది ఏ రాజ్యానికో ఏ దేశానికో సీమితమై కాదండి, ఇది మొత్తం మానవాళికి ఉపయోగపడే ఒక మంత్రం ఇది చేస్తున్నారనమాట. సో ఏంటంటే ఈ మొత్తం ప్రక్రియ ఏంటంటే 1920 నుంచి 1950 వరకు మనకి ఏదైతే కాంగ్రెస్ ఉందో ఈ దేశంలో, ఎవరైతే గాంధీ గారు దాన్ని లీడ్ చేసేవారో దాన్ని పునర్జీవితం చేయడానికి ఈ జన్ సురాజ్ అభియాన్ అనేది ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందండి. ఇప్పుడు ఎవరైతే మీరు పూర్వ మొత్తం మనం దేశంలో చూసుకుంటే ఏ పార్టీ చూసుకోండి, ఎవడైతే పార్టీ పెడతాడో ఆయనే దాని నేతాన్ని అనేసుకుంటాడు. అనేసుకున్న తర్వాత ఏంటంటాడంటే ఆ తర్వాత నా కొడుకే అవుతాడని అది కూడా చెప్పేస్తాడు. ఆ తర్వాత ఏంటంటే మీరందరూ వచ్చి నా జెండా మోయండి అని అంటారండి. సో దీనికి విరుద్ధంగా గాంధీ గారి కాంగ్రెస్ ఏంటంటే అప్పుడున్న మిడిల్ క్లాస్ యూత్ అంతా వచ్చి రాజకీయంలో పార్టిసిపేట్ చేసి స్వరాజ్యంలో ఎలా తీసుకురావాలని చింతన చేసి మంథనం చేసి దాన్ని రోడ్ల మీదకి వచ్చి పోరాడి తీసుకోవడం జరిగింది బ్రిటిషర్స్ ద్వారా, బ్రిటిషర్స్ నుంచి.
సో ఇదంటే ఏంటంటే అండి, ఈ ప్రక్రియలో భాగమే జన్సురాజ్ అండి. సో దానికి రీక్రియేట్ చేయడమే జన్సురాజ్ ఒక లక్ష్యం. సో మీరు prashant kishor గారి స్పీచ్ల్లో చూసుకున్నా కూడా prashant kishor గారు ఏమంటారంటే కేవలం సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా ఉండాలి ఒక రాజ్యం డెవలప్ అవ్వడానికి. ఇంకోటి ఏంటంటే యూత్కి ఇంకోటి ఏంటంటే యూత్కి జాబ్స్ కల్పించాలి. జాబ్స్ బేరోజ్గారి యూత్ చాలామంది ఉన్నారు దేశంలో. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే జాతి ధర్మం అన్నీ విడిచి ప్రజలు వాళ్ళ మంచి లీడర్స్ని ఎన్నుకోవాలని చెప్పి, నిస్వార్థంగా ఎన్నుకోవాలని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఇది ఎంతవరకు సఫలం అవుతుందో దేవుడే నిర్ణయిస్తాడండి. కానీ మేమంతే పూరా మాకు ఎంతైతే సహాయ శక్తులు మేము చేయగలుగుతామో అంత సహాయ శక్తులు దీంట్లో పోరాడి దీంట్లో ఉండి చేస్తున్నామండి. ఏంటంటే రాజకీయం అనేది చాలా చీప్ అనే పదం అయిపోయిందండి. ఎవరైనా నలుగురు పిల్లలు ఒక ఎక్కడైనా తగు ఆడుకున్నారు, తగు కూడా ఆడుకున్నారంటే అక్కడికి వెళ్ళి నువ్వు రాజకీయం చేయదా, ఇక్కడ వెళ్ళి రాజకీయం ఇంకో దగ్గర చేసుకో అంటున్నారండి. కానీ రాజకీయం ఏదైతే ఉందో అది తప్పుడు పదం కాదండి. రాజకీయం ఒక ప్రబుద్ధ వ్యక్తి చెప్పినట్టు ఏంటంటే రాజకీయం అనేది ఒక నోబెలెస్ట్ ప్రొఫెషన్ అండి. కానీ ఇప్పుడు మనం దాన్ని ఎంత చులకనగా చూస్తున్నాం అంటే అది ఎవడు కాదు, ఈడు ఏమీ కాదు, రాజకీయ నేత అంటే ప్రతి ఒక్కరు అబద్ధాలు కోరే అన్నట్టు మనం చూస్తామండి. కానీ నేనేమనుకుంటానంటే, అది కూడా రాజకీయ కుటుంబం, నేనేమనుకుంటానంటే రాజకీయంలో మనం అసలు పార్టిసిపేట్ చేయకపోతే అండి మనకండా ఎదవలు, మనకండా తింగరోళ్ళు అందరూ వచ్చి మన మీద పోటీ, మన మీద పాలన చేస్తారండి. సో దాన్ని అవ్వకుండా ఉండాలంటే మనమే రాజకీయంలోకి రావాలండి ఎట్టి పరిస్థితుల్లోనూ. సో అందుకనే ఇక్కడికి వచ్చి పని చేయడం జరుగుతుంది. prashant kishor కూడా ఇది ఎందుకని ఓపెన్ చేశాడంటే అండి, మిడిల్ క్లాస్ యూత్ ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాజకీయం ఈ రోజుల్లో చేయాలంటే చాలా ఇబ్బందులండి. చాలా అంటే పైచాన్ ఉండదు, వాళ్ళ ప్రచారం ఎవరు చేయరు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు ఇప్పుడు రాజకీయం చేయడానికి. అందుకనే రాజకీయంలో మొత్తం రోడ్డు అంతా బ్లాక్ అయిపోయిందండి. సో రోడ్డు తెరవడానికి prashant kishor అనేది ఈ అభియాన్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యేని, ఎంపీని ఇతర పార్టీల నుంచి కొనటం కానీ వాళ్ళని ఎంకరేజ్ చేయడం కానీ జరగలేదండి. ఇదైతే మొత్తం నిష్పక్షపాతంగా మేము చెప్పగలుగుతాం. సో ఇక్కడ మేము చాలా పనులు చేస్తున్నామండి. అంటే 18 నెలలుగా నేను చాలా నేర్చుకున్నాను, నేను హిందీ కూడా నేర్చుకున్నాను. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే నాలో హిందీ కూడా వచ్చేస్తుంది. telugu మాట్లాడడం చాలా వరకు సన్నగిల్లిపోయింది. సో ఏంటంటే విషయం, ఇక్కడ చాలా పనులు చేస్తున్నాం అండి. యూత్ క్లబ్బులు చేస్తున్నాం, కొత్త కొత్త వాళ్ళని రాజకీయంలో ఎలా తీసుకురావాలి దాని గురించి చేస్తున్నాం, యూట్యూబ్స్ రన్ చేస్తున్నాం, ఆ తర్వాత మిగతా సభలు చేస్తున్నాం. అసలు సున్నా రూపాయలు ఖర్చు పెట్టి సభకి మొబిలైజ్ ఎలాగైతే ప్రజల్ని తీసుకొస్తాము ఇవన్నీ నిస్వార్థంగా ఇక్కడ 100 మంది ఉండి పని చేస్తారండి. వాళ్ళకి డబ్బులు ఏమి ఉండవు, కానీ నిస్వార్థంగా ఇక్కడ సంఘటన కోసం పనిచేస్తున్నారు. అది ఆర్ఎస్ఎస్ లాంటి సంఘటన అయితే వేరే విషయం, కానీ ఒక prashant kishor కింద ఒక రాజకీయం నేర్చుకోవడానికి, రాజకీయం చేయడానికి చేస్తారంటే చాలా పెద్ద పని అది. సో వాళ్ళందరి జీవితాల కోసం చాలామంది తెలియదు. సో బేసికల్గా ఈ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేయడం జరిగిందంటే, ఏదైతే మేము పని చేస్తున్నామో దాన్ని చూపించుకోవడానికి ఒక మాధ్యమం మాకు కావాలి. అది యూట్యూబ్ మాధ్యమం అని మేము అనుకుంటున్నామండి. సో యూట్యూబ్ని రాజకీయంగా ఎలా వాడుకోవాలో దాని మీద మేము రీసెర్చ్ చేసి ఇలాంటివి అవన్నీ చేస్తున్నామండి. సో ఈ ఛానల్లో మీకు అలాంటి కంటెంట్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో లాస్ట్గా ఏంటంటే అండి, చాలామంది రాజకీయంలోకి రావాలనుకుంటారు. వాళ్ళకు కూడా ఆశ ఉంటుంది, రాజకీయంలోకి రావాలి, ఇది చేయాలి, దేశాన్ని ఇలా మార్చాలి, అలా మార్చాలి, అవన్నీ అనుకుంటారండి. కానీ చాలామంది రాలేకపోతారండి. కానీ నేను సాహసం చేసి నాకున్న లిమిటేషన్లో సాహసం చేసి 2 సంవత్సరాలు మన రాజకీయం కోసం యుద్ధం ఏవైనా అవ్వకపోయినా అని చెప్పి సాహసం చేసి, మాది అంత పెద్ద రిచ్ కుటుంబం కాకపోయినా సాహసం చేసి రావడం జరిగింది. సో మీలో కూడా నేనేం ఆశిస్తానంటే మీలో కూడా కొంతమంది రండి, ఎవరైతే మేము అనుకుంటున్నారో ఏదైనా నేర్చుకుందాం, మనకి డబ్బులు ఇవ్వకుండా పోటీ చేస్తాడంటే ఏదో రోజు సంఘటనలో మనకి స్థానం ఉంటుంది, లేకపోతే డబ్బులు ఇవ్వకుండా మనం పోటీ చేయొచ్చు అని మీరు కూడా దీన్ని నమ్మితే అండి, ఇక్కడ పూర్తిగా నమ్మండి, ఎందుకంటే ఇది అయ్యే వ్యవస్థే. అయితే మీకు మామూలుగా కనిపించవచ్చు, ఇది అయ్యే వ్యవస్థ అండి. సో మీరు కూడా ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు, ఇక్కడ వచ్చి రాజకీయం నేర్చుకోవచ్చు, అక్కడ మన ఆంధ్ర వెళ్ళి చేయొచ్చు. ఇవన్నీ వైడ్ రేంజ్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయండి. సో మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడవచ్చు. ఇది నా నెంబర్ అండి. ఈ నెంబర్పై మీరు కాల్ చేసి నాతో స్వయంగా మాట్లాడవచ్చు. ఎలా మీరు కలవాలనుకుంటున్నారో, లేకపోతే ప్రశాంత్ కిషోర్తో మీరు కలవాలనుకుంటే ఇవన్నిటి మీద మీరు ఈ నెంబర్ పైన కాల్ చేసి నాతో మాట్లాడొచ్చండి. ఆ తర్వాత విషయం ఏంటంటే అండి, మీలో ఎవరైతే రాలేకపోతారో లేకపోతే అక్కడి నుంచి పని చేయడం అవ్వదో మీకు, సో ఈ ఛానల్ ఏదైతే ఉందో దీన్ని సపోర్ట్ చేయండి. మీ దీంట్లో కమెంట్ చేయండి, నాకు ఫోన్ చేసి ఏదైనా మంచి మాటలు చెప్పండి. ఇలాంటివి ఏంటంటే ఇన్స్పైర్ చేస్తాయండి నన్ను నా వర్క్ని, ఇంకా జన్సురాజ్ని బూస్టప్ చేస్తాయండి. Prashant kishor వర్క్ని కొంచెం మంచి పని చేస్తే మనం అనుకున్నామని చెప్పి మీరు కూడా రేపటి రోజు దీనికోసం దీన్ని అనుకోవచ్చు. అలాగని ఇంకోటి ఏంటంటే అండి, సో ఇప్పుడు ఏంటంటే నేను ఇప్పటి వరకు నా ఛానల్లో నా 1000 సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాను, కానీ 1000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇప్పటివరకు హిందీ కంటెంటే పోస్ట్ చేయడం జరుగుతుందండి. కానీ ఈరోజు మా ఫ్రెండ్ సజెషన్ వల్ల telugu కంటెంట్ కూడా మొదలు పెట్టడం జరిగింది. సో మీకు telugu కంటెంట్ ఎలా వీడియోస్ అన్నీ కావాలంటే మా కమెంట్స్లో మీరు చెప్పండి, ఎలాంటి కంటెంట్ కావాలి, ఇంకా ఏం కావాలి, ఇంకా మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు అనేది. సో ఇంతవరకు మీరు చూసినందుకు చాలా ధన్యవాదాలండి. ఈ వీడియోకి ఒకసారి లైక్ కొట్టండి. లైక్ కొట్టిన తర్వాత ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను వీడియోస్ చేసినవన్నీ మీకు వస్తాయండి దీనివల్ల. సో అంతే అండి, అంతవరకు. సో మళ్ళీ వీడియోలో కలుద్దాం. నమస్కారం.